అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచుతామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలం కావడం జరిగిందని వికలాంగుల సంఘం నాయకులు ఎల్లారెడ్డి రాజేశ్వర్ విమర్శించారు. పెన్షన్లు పెంచడానికి ప్రభుత్వం వద్ద ఖజానా లేకుంటే వికలాంగులకు వచ్చే పెన్షన్లోని ₹1000 తీసుకోవాలని, లేదంటే పెన్షన్ను పెంచాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి తహసీల్దార్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని వికలాంగులు చేపట్టారు. కార్యాలయం ముందు వికలాంగులు నిరసన వ్యక్తం చేస్తూ పెన్షన్ పెంచాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో 4000 పెన్షన్ వస్తున్న నేపథ్యంలో ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తామని తెలపడం జరిగిందన్నారు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్న నేటికి పెన్షన్ పెంచడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైంది కాదన్నారు.
అని చెప్పి చాలా వాగ్దానాలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిండు. ఓట్లు దండుకొని గద్దెనెక్కి ఇవాళ నా దగ్గర పైసలే లేవు, నాకు అప్పోడు ఇత్తనే లేడు అని మాట్లాడుతుండు. అప్పు మా వికలాంగులే మంచిగా ₹1000 కట్ చేసుకొని నీ అప్పేదో నింపుకో, మాకు 2-3 వేలు అయితే 3 వేలే, నీతో అయితే లేదు, మాకు 3,000 అయితే 3,000, 6,000, 4,000 పింఛన్, 4,016 పింఛన్ మాకు వస్తుంది కదా, దానికెళ్ళి 1000 1000 కట్ చేసుకో, వికలాంగులు కట్ చేసుకొని నువ్వు మంచిగా నీ ప్రభుత్వాన్ని నడుపు నడుపు, లేకపోతే నువ్వు ఇచ్చిన వాగ్దాన ప్రకారం ₹6,000 పెంచి, నీ మాట ప్రకారం పెంచి, పెంచియకపోతే సపరేట్గా ఇంటికాడ కూర్చో, నీతో కాకపోతే మళ్ళీ ఎలక్షన్లో మాత్రం నీకు దండేసి నేను ఇంటికాడ కూర్చోబెడతారు బిడ్డ.
6,000 ఇవ్వాలి. ఏంటి రాజీనామా పెట్టి
రేవంత్ రెడ్డి అబద్ధాల మాటలు మానుకో, సిగ్గు శరం ఉండాలి నాయన రేవంత్ రెడ్డి. సరే ఖబర్దార్, వికలాంగుల తరపున మాట్లాడుతా నువ్వు గిట్ల వికలాంగుల పింఛను గిట్ల పెంచియకపోతే మాత్రం ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ మీ మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు వాళ్ళని పడితే వాళ్ళని అడ్డుకుంటామని చెప్పి వికలాంగుల తరపున హెచ్చరిస్తున్నా.
తిరగనీయం హెచ్చరిక కార్యక్రమం ఈరోజు మిరుదొడ్డి మండలం నుంచి వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులకు ఈ ప్రభుత్వము వచ్చి 2 ఏళ్ళు అయి దాటిపోయింది. వాగ్దానం ఇచ్చి 2000 పింఛన్ 4000 చేస్తా, 4000 పింఛన్ 6000 చేస్తా, వికలాంగులకు పెంచుతా, ఒంటరి మహిళలకు పెంచుతా, బీడీ కార్మికులకు పెంచుతా, చేనేత కార్మికులకు పెంచుతా, వృద్ధులకు పెంచుతా అని మాట తప్పిన ప్రభుత్వం 22 నెలలు కాబోతుంది. రేపు గిట్లా పెంచకపోతే ప్రభుత్వము ఎట్లా నడుస్తుందో పెద్ద ఎత్తున ఉద్యమాలు స్టార్ట్ అవుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు పెంచిన పింఛను వాగ్దానం చేసినావు, వెంటనే పెంచాలి, పెంచని ఎడల లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి.